Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు ఆంధ్రప్రదేశ్ Public Service Commission Group one and Group two సంబంధించి మార్చి తేదీ రెండు మూడు రెండు సున్నా రెండు ఐదు సంబంధించి కరెంట్ అఫైర్స్. ఒకటి. గోవా షిప్యార్డ్ రెండవ తవస్య ప్రాజెక్ట్ ఒక వెయ్యి నూట ముప్పై ఐదు పాయింట్ ఆరు ఫ్రిగేట్ను ప్రారంభించింది. డొట్ న్యూ లైన్ భారతదేశంలోని ప్రధాన రక్షణ నౌకాశ్రయాలలో ఒకటైన గోవా షిప్యార్డ్ లిమిటెడ్ GSL ప్రాజెక్ట్ ఒక వెయ్యి నూట ముప్పై ఐదు పాయింట్ ఆరు యార్డ్ ఒక వెయ్యి రెండు వందల యాభై తొమ్మిది యొక్క రెండవ యుద్ధ నౌక తవస్యను నేడు మార్చి ఇరవై రెండు రెండు సున్నా రెండు ఐదున విజయవంతంగా ప్రారంభించడంతో మరో చారిత్రాత్మక మైలురాయిని సాధించింది. ఈ ప్రయోగం యుద్ధనౌకల నిర్మాణంలో భారతదేశం యొక్క స్వావలంబనలో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. ఇది రక్షణ తయారీలో ఆత్మనిర్భర్ భారత్ అనే దేశ దార్శనికతను బలోపేతం చేస్తుంది. న్యూ లైన్ మహాభారతం నుండి వచ్చిన పురాణ యోధుడు భీముడు గదను గుర్తు చేసుకుని ఈ నౌకకు తవస్య అని పేరు పెట్టారు. ఇది భారత నౌకాదళం యొక్క అజేయ స్ఫూర్తిని మరియు పెరుగుతున్న బలాన్ని సూచిస్తుంది. డొట్ సంస్కృతంలో తవస్య అంటే బలాన్ని పెంచడం. డొట్ న్యూ లైన్ రష్యా నుండి ఒప్పందం కుదుర్చుకున్న నాలుగు ఫాలో ఆన్ క్రివా క్లాస్ స్టెల్త్ ఫ్రిగేట్లలో చివరిది మరియు గోవా షిప్యార్డ్ లిమిటెడ్ GSL లో సాంకేతిక బదిలీతో నిర్మాణంలో ఉన్న రెండవది తవాస్య. డొట్ న్యూ లైన్ రెండు ప్రాజెక్ట్ ఒక వెయ్యి నూట ముప్పై ఐదు పాయింట్ ఆరు ఫాలో ఆన్ ఫ్రిగేట్లను నిర్మించడానికి రక్షణ మంత్రిత్వ శాఖ మరియు గోవా షిప్యార్డ్ లిమిటెడ్ మధ్య జనవరి ఇరవై ఐదు రెండు సున్నా ఒకటి తొమ్మిదిన ఒప్పందం కుదిరింది. డొట్ న్యూ లైన్ మొదటి నౌక ట్రిపుట్ జూలై ఇరవై మూడు రెండు సున్నా రెండు నాలుగున ప్రారంభించబడింది. న్యూ లైన్ ఈ నౌకలు ఉపరితల, ఉపరితల మరియు వాయు పోరాట కార్యకలాపాల కోసం రూపొందించబడ్డాయి. డొట్ న్యూ లైన్ ట్రిపుట్ మరియు తవస్య నూట ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది మీటర్ల పొడవు మరియు పదిహేను పాయింట్ రెండు మీటర్ల వెడల్పు, నాలుగు పాయింట్ ఐదు మీటర్ల డ్రాఫ్ట్తో ఉంటాయి. స్థానభ్రంశం దాదాపు మూడు వేల ఆరు వందలు టన్నులు, గరిష్టంగా ఇరవై ఎనిమిది నాట్ల వేగంతో ఉంటుంది. డొట్ న్యూ లైన్ అక్టోబర్ రెండు వేల పదహారులో భారతదేశం మరియు రష్యా నాలుగు అదనపు ఫాలో ఆన్ స్టెల్త్ ఫ్రిగేట్ల కోసం అంతర్ప్రభుత్వ ఒప్పందంపై సంతకం చేశాయి. దీని కింద రెండు నేరుగా దిగుమతి చేసుకోవాలి మరియు రెండు జీఎస్ఎల్ ద్వారా సాంకేతిక బదిలీ ద్వారా తయారు చేయాలి. ప్రత్యక్ష కొనుగోలు కింద రెండు ఫ్రిగేట్ల కోసం ఒకటి డాలర్ బిలియన్ ఒప్పందంపై సంతకం చేయబడింది. నవంబర్ రెండు వేల పద్దెనిమిదిలో జీఎస్ఎల్ రెండు ఫ్రిగేట్లను స్థానికంగా తయారు చేయడానికి మెటీరియల్, డిజైన్ మరియు స్పెషలిస్ట్ సహాయం కోసం రష్యాకు చెందిన రోసోబోరోన్ ఎక్స్పోర్ట్తో ఐదు వందల డాలర్లు మిలియన్ల ఒప్పందంపై సంతకం చేసింది.
న్యూ లైన్ రష్యాలో తయారైన రెండు నౌకల్లో మొదటిది ఐఓట్ ఏం డొట్ ఏస్ తుషిల్ డిసెంబర్ తొమ్మిది రెండు సున్నా రెండు నాలుగున కాలినిన్గ్రాడ్లో కమిషన్ చేయబడింది. అప్పటి నుండి ఇది ఫిబ్రవరి పద్నాలుగున కార్వార్లోని తన స్వస్థలమైన ఓడరేవ్కు చేరుకుంది. రెండవ ఫ్రిగేట్ I ఏన్ డొట్ ఏస్ తమల్ అధునాతన పరీక్షలలో ఉంది మరియు జూన్లో కమిషన్ చేయబడుతుందని భావిస్తున్నారు. రెండు Production Linked Incentive P L I Schemes dot new line P L I పథకాలు ఒకటి అరవై ఒక్క లక్షల కోట్ల విలువైన పెట్టుబడులను ఆకర్షించాయి ఈ ప్రభుత్వం. డొట్ న్యూ లైన్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు ఒకటి పాయింట్ ఆరు ఒకటి లక్షల కోట్ల రూపాయలు అస్డోల్లర్ పద్దెనిమిది పాయింట్ ఏడు రెండు బిలియన్ వాస్తవ పెట్టుబడి నమోదైందని నివేదించబడింది. దీని వలన రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరం వరకు పదిహేను పాయింట్ ఐదు రెండు లక్షల కోట్ల లక్ష్యాలకు వ్యతిరేకంగా దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు సుమారు అస్డోల్లర్ నూట అరవై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు బిలియన్ ఉత్పత్తి అమ్మకాలు ఏర్పడ్డాయి మరియు పదకొండు పాయింట్ ఐదు లక్షలకు పైగా ఉపాధి ప్రత్యక్ష పరోక్ష. డొట్ న్యూ లైన్ ఇటీవల వాణిజ్యంపై పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ భారతదేశం యొక్క తయారీ మరియు ఎగుమతులను పెంచడంలో ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహక పిఎల్ఐ పథకం విజయవంతమైందని గమనించిన కమిటీ దానిని రసాయనాలు, తోలు, దుస్తులు మరియు హస్తకళల వంటి శ్రమ ఇంటెన్సివ్ రంగాలకు విస్తరించాలని సిఫార్సు చేసింది. డొట్ న్యూ లైన్ పిఎల్ఐ పథకం గురించి న్యూ లైన్ ప్రారంభించబడింది రెండు సున్నా రెండు సున్నాలో ఒకటి రూపాయి తొంభై ఏడు పైసలు ట్రిలియన్ల వ్యయంతో. న్యూ లైన్ ఇది భారతదేశాన్ని ప్రపంచ తయారీ కేంద్రంగా మార్చడం లక్ష్యంగా పెట్టుకున్న మేక్ ఇన్ ఇండియా చొరవతో సమలేఖనం చేయబడింది. డొట్ న్యూ లైన్ లక్ష్యం తయారీ వెన్నెముకను బలోపేతం చేయడం, దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడం మరియు వృద్ధిని స్థిరత్వంతో సమతుల్యం చేయడం. న్యూ లైన్ కవర్ చేయబడిన రంగాలు ఇది మొబైల్ తయారీ మరియు specified electronic components, advanced chemistry cell, S E C, battery, white goods మొదలైన పద్నాలుగు రంగాలను కవర్ చేస్తుంది. డొట్ న్యూ లైన్ ప్రోత్సాహకాలు పెరుగుతున్న అమ్మకాలపై అర్హత కలిగిన కంపెనీలకు నాలుగు శాతం నుండి ఆరు శాతం వరకు ప్రోత్సాహకాన్ని విస్తరించండి. భారతదేశంలో నమోదు చేసుకున్న దేశీయ మరియు విదేశీ కంపెనీలు ప్రోత్సాహకాలకు అర్హులు. న్యూ లైన్ విధానం ఈ దేశీయ మరియు ప్రపంచ ఆటగాళ్ల నుండి పెట్టుబడులను ఆకర్షించడమే కాకుండా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాలను స్వీకరించడానికి మరియు స్కేల్ ఆర్థిక వ్యవస్థలను సాధించడానికి వ్యాపారాలను ప్రోత్సహించే పనితీరు ఆధారిత విధానాన్ని అనుసరిస్తుంది. మూడు ప్రముఖ హిందీ రచయిత వినోద్ శుక్లాకు జ్ఞానపీఠ్. న్యూ లైన్ ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా ఎనభై ఎనిమిది ను దేశ అత్యున్నత సాహితీ పురస్కారం జ్ఞానపీఠ్ వరించింది. రెండు సున్నా రెండు నాలుగుకి సంబంధించి ప్రఖ్యాత రచయిత్రి ప్రతిభా రే నేతృత్వంలోని జ్ఞానపీఠ్ ఎంపిక కమిటీ శనివారం ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. సృజనాత్మక విలక్షణ రచనా శైలితో హిందీ సాహిత్యరంగానికి అందించిన విశిష్ట సేవలకు యాభై తొమ్మిదవ జ్ఞాన్పరకు శుక్లా ఎంపికయ్యారని కమిటీ పేర్కొంది. ఛత్తీస్గఢ్ నుంచి ఈ అత్యున్నత సాహిత్య పురస్కారాన్ని అందుకున్న మొదటి రచయిత ఆయనే. జ్ఞానపీఠ్ను అందుకున్న పన్నెండవ హిందీ రచయితగా ఆయన నిలుస్తారు. జనవరి పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఒకటిన ఛత్తీస్గఢ్లోని రాజందావ్లో జన్మించిన శుక్లా అగ్రికల్చర్ ఎంఎస్సీ చదివారు. రాయపూర్ వ్యవసాయ కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేశారు. న్యూ లైన్ ఆధునిక హిందీ సాహిత్యంలో ప్రయోగాత్మక రచనలకు పేరొందారు. ఆయన రచనలు సరళత, సున్నితత్వానికి ప్రతీకలు. ఆయన తొలి కవిత సంపుటి లక్ బై హింద్ ఒకటి తొమ్మిది ఏడు ఒకటిలో ప్రచురితమైంది. ఒకటి తొమ్మిది తొమ్మిది రెండులో దీవార్ మే ఏక్ ఖిడ్కా రహితి థీ నవలకు ఆయన సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకున్నారు. న్యూ లైన్ నౌకర్ కి కమీజ్ ఖిలేగాతో దేఖేంగే నవలలు కూడా అమిత ప్రాచుర్యం పొందాయి. న్యూ లైన్ జ్ఞానపీఠ పురస్కారం న్యూ లైన్ దీన్ని టైమ్స్ ఆఫ్ ఇండియా వార్తా పత్రిక వ్యవస్థాపకులైన సాహు జైన్ కుటుంబం ఏర్పాటు చేసిన భారతీయ జ్ఞానపీఠం వారు ప్రదానం చేస్తారు. ఈ పురస్కారం ఒకటి తొమ్మిది ఆరు నాలుగులో నెలకొల్పబడిన ఈ పురస్కారం మొదటిసారిగా ఒకటి తొమ్మిది ఆరు ఐదులో మలయాళ రచయిత జి శంకర కురుప్కు వచ్చింది. న్యూ లైన్ పురస్కారం కింద పదకొండు లక్షల రూపాయలు నగదు, సరస్వతీదేవి కాంస్య ప్రతిమ, ప్రశంసాపత్రాన్ని అందజేస్తారు. న్యూ లైన్ జ్ఞానపీఠ పురస్కారం తెలుగు న్యూ లైన్ పంతొమ్మిది వందల డెబ్బై విశ్వనాథ సత్యనారాయణ రామాయణ కల్పవృక్ష న్యూ లైన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డా dot C dot Narayana Reddy Vishwambhara dot new line రెండు వేల పన్నెండు రావూరి భరద్వాజ పాకుడురాళ్లు మాయాజలతాలు. నాలుగు ఉత్తరప్రదేశ్ నుండి ట్యాగ్ చేయబడిన బెల్లం బంగ్లాదేశ్కు ఎగుమతి చేయబడింది. డొట్ న్యూ లైన్ ముజఫర్నగర్ ఉత్తరప్రదేశ్ నుండి ముప్పై టన్నుల భౌగోళిక సూచిక జిఐ ట్యాగ్ చేయబడిన బెల్లం బంగ్లాదేశ్కు రవాణా చేయబడింది అని శనివారం ఒక అధికారిక ప్రకటన తెలిపింది. ముజఫర్నగర్ ప్రాంతం అధిక నాణ్యత గల చెరకుకు ప్రసిద్ధి చెందింది. ఈ చొరవ పశ్చిమ ఉత్తరప్రదేశ్ నుండి బంగ్లాదేశ్కు రైతు ఉత్పత్తిదారుల సంస్థలు మరియు రైతు ఉత్పత్తిదారుల కంపెనీల ద్వారా బెల్లం ప్రత్యక్ష ఎగుమతుల ప్రారంభాన్ని సూచిస్తుంది అని ప్రకటన పేర్కొంది. డొట్ న్యూ లైన్ స్థానిక పేరు దీనిని ముజఫర్నగర్ గుర్ అని పిలుస్తారు. గుర్ అనే పదానికి స్థానిక రాష్ట్ర భాష హిందీలో బెల్లం అని అర్థం. డొట్ న్యూ లైన్ దీనికి భారత కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని భౌగోళిక సూచికల రిజిస్ట్రీ నుండి భౌగోళిక సూచిక జిఐ హోదా ట్యాగ్ మార్చి ముప్పై ఒకటి రెండు సున్నా రెండు మూడున లభించింది. డిసెంబర్ ఒకటి రెండు వేల ముప్పై వరకు చెల్లుతుంది. ఐదు ప్రపంచ వాతావరణ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు న్యూ లైన్ ప్రతి సంవత్సరం మార్చి ఇరవై మూడున ప్రపంచ వాతావరణ సంస్థ మార్చి పంతొమ్మిది వందల యాభై ఇరవై మూడున ప్రపంచ వాతావరణ సంస్థను స్థాపించిన సమావేశం అమల్లోకి వచ్చినందుకు గుర్తుగా జరుపుకుంటుంది. న్యూ లైన్ రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ వాతావరణ దినోత్సవం యొక్క థీమ్ ముందస్తు హెచ్చరిక అంతరాన్ని కలిసి మూసివేయడం, Closing the early warning gap together. Dot new line ప్రపంచ వాతావరణ సంస్థ డబ్ల్యూఎంఓ మార్చి ఇరవై మూడు ఒకటి తొమ్మిది ఐదు సున్నాన ఐక్యరాజ్య సమితి యుఎన్ యొక్క ప్రత్యేక ఏజెన్సీగా స్థాపించబడింది. డొట్ న్యూ లైన్ ప్రధాన కార్యాలయం జెనీవా, స్విట్జర్లాండ్. న్యూ లైన్ వాతావరణ శాస్త్రం, జలశాస్త్రం మరియు వాతావరణ శాస్త్రంలో అంతర్జాతీయ సహకారాన్ని ప్రోత్సహించడం డబ్ల్యూఎంఓ యొక్క లక్ష్యం. మొదటి ప్రపంచ వాతావరణ దినోత్సవాన్ని ఒకటి తొమ్మిది ఆరు ఒకటిలో పాటించారు. ఐదు రుషికొండ బీచ్ బ్లూ ఫ్లాగ్ పునరుద్ధరణ. డొట్ న్యూ లైన్ విశాఖలోని రుషికొండ బీచ్ కు బ్లూ ఫ్లాగ్ ధృవీకరణను పునరుద్ధరించారు. బీచ్ పై విధించిన తాత్కాలిక ఉపసంహరణ ఆదేశాలను ఎత్తివేస్తున్నట్లు బ్లూ ఫ్లాగ్ ఇండియా అధికారులు ప్రకటించారు. India national operator Sreejith Kurup, jury సభ్యులు అజయ్ సక్సేనా శనివారం కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ కు బ్లూ ఫ్లాగ్ అందజేశారు. బీచ్ భద్రతా ప్రణాళిక, పర్యావరణం, ట్రాఫిక్, నీటి శుద్ధి, వ్యర్థాల నిర్వహణ సక్రమంగా చేపట్టడంతో తిరిగి పునరుద్ధరించినట్లు పేర్కొన్నారు. పర్యాటక శాఖ ప్రాంతీయ సంచాలకులు జగదీశ్ కుమార్, జిల్లా పర్యాటక శాఖాధికారి సుధాసాగర్ పాల్గొన్నారు. Dot new line blue flag dot new line blue flag అనేది Foundation for Environmental Education fee ద్వారా బీచ్, మెరీనా లేదా స్థిరమైన బోటింగ్ టూరిజం ఆపరేటర్ దాని ప్రమాణాలకు అనుగుణంగా ఉందని ధృవీకరించే ధృవీకరణ. బ్లూ ఫ్లాగ్ అనేది ఫీ యాజమాన్యంలోని ట్రేడ్మార్క్. ఇది ఎనభై ఒక్క దేశాలలో విస్తరించి ఉన్న ఒక వంద కంటే ఎక్కువ సంస్థలను కలిగి ఉన్న లాభాపేక్షలేని ప్రభుత్వేతర సంస్థ. డొట్ న్యూ లైన్ ఇటీవల అక్టోబర్ రెండు సున్నా రెండు రెండులో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ జాబితాలో మరో రెండు బీచ్లు జోడించబడ్డాయి. భారతదేశంలో ఇప్పుడు పన్నెండు బ్లూ ఫ్లాగ్ బీచ్లు ఉన్నాయి. కొత్త బీచ్లు లక్షద్వీప్లో ఉన్న మినికాయ్తుండి బీచ్ మరియు కద్మత్ బీచ్. Quiz question number ఒకటి. డొట్ న్యూ లైన్ భారతదేశంలోని ప్రధాన రక్షణ నౌకాశ్రయాలలో ఒకటైన గోవా షిప్యార్డ్ లిమిటెడ్ జీసెల్ ప్రాజెక్ట్ ఒక వెయ్యి నూట ముప్పై ఐదు పాయింట్ ఆరు యార్డ్ ఒక వెయ్యి రెండు వందల యాభై తొమ్మిది యొక్క రెండవ యుద్ధనౌక తవస్యను మార్చి ఇరవై రెండు రెండు సున్నా రెండు ఐదున విజయవంతంగా ప్రారంభించడంతో మరో చారిత్రాత్మక మైలురాయిని సాధించింది. మహాభారతం నుండి వచ్చిన ఏ పురాణ యోధుడు యొక్క ఏ ఆయుధం గుర్తు చేసుకుని ఈ నౌకకు తవస్య అని పేరు పెట్టారు? న్యూ లైన్ Answer comment చేయండి. New line dot new line new line Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు ఆంధ్రప్రదేశ్ Public Service Commission Group One and Group Two సంబంధించి మార్చ్ ఇరవై మూడు రెండు వందల రెండు తేదీ సంబంధించి current affairs. Thank you for watching this video. Please like, share, comment చేయండి.